అంబేద్కర్ను మేము గౌరవిస్తున్నాం, అమిత్ షా కాంగ్రెస్ విమర్శలు దారుణం. గతంలో ఎస్సీ ఎస్టీ బీసీలపై కించపరిచేందుకు కాంగ్రెస్ అనేక ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు షెడ్యూల్ కులాలు తెగలపై కాంగ్రెస్ కపట ప్రేమ చూపిస్తుందని ప్రధాని మోడీ మాట్లాడారు. నిన్న దీని గురించి పెద్ద చర్చే నడుస్తుంది మొత్తం అన్ని చోట్ల కూడా. ఇది కాదు ఇక్కడ మాటల మంటలు, అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యల కలకలం, క్షమాపణ చెప్పాలని విపక్షాల డిమాండ్, సభలోనూ బయట తీవ్ర నిరసనలు, షా రాజీనామా చేయాలి, బాబాసాహెబ్ను గౌరవిస్తుంది మేమే అని చెప్పి ప్రధాని మోడీ చెప్తున్నారు. నిన్న వీళ్ళందరూ ఫోటోలు పట్టుకొని అక్కడ ధర్నా చేశారు. మరి ఈయనేమంటాడంటే, అంబేద్కర్పై తన వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. గతంలోనూ ఆ పార్టీ ఇలాగే వ్యవహరించిందని తెలిపారు. తన వ్యాఖ్యలపై కలకలం రేగిన నేపథ్యంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ వర్గీకరణను ఖండిస్తున్న, రాజ్యాంగాన్ని కాపాడటానికి ఎన్డీఏ నేతలు కృషి చేస్తున్నారన్న అక్కసుతో ఆ పార్టీ ఇలా వ్యవహరిస్తుంది. కాంగ్రెస్సే అంబేద్కర్ వ్యతిరేకి, రిజర్వేషన్ల వ్యతిరేకి, మా పార్టీ ఎన్నడూ అంబేద్కర్ను అవమానించదని ఆయన స్పష్టం చేశారు. అసలు ఈయన ఏమన్నాడో చూద్దాం ఒకసారి మనం. ఆయన ఏమో నేను అనలేదు అంటున్నాడు, వీళ్ళేమో అన్నారంటున్నారు. అసలు ఏమన్నాడయ్యా అంటే, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేశారంటున్న వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. ఆయన క్షమాపణలు చెప్పాలంటూ విపక్షాలు గళమెత్తడంతో పార్లమెంట్ ఉభయ సభలు బుధవారం దద్దరిల్లాయి. సభలోనే కాకుండా బయట ప్రతిపక్షాలు నిరసన వ్యక్తం చేశాయి. అమిత్ షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. అయితే కాంగ్రెస్ ఇప్పటిదాకా అంబేద్కర్ను అవమానిస్తూ వస్తుందని, తామే ఆయన్ను సంపూర్ణంగా గౌరవిస్తున్నామని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించిందని అమిత్ షా వివరణ ఇచ్చారు. పదే పదే అంబేద్కర్ పేరును జపించే బదులు ఏ దేవుణ్ణి స్మరించుకున్నా 7 జన్మల దాకా స్వర్గప్రాప్తి లభించేదని అమిత్ షా మంగళవారం రాజ్యసభలో వ్యాఖ్యానించినట్లు కాంగ్రెస్ ఆరోపించింది. ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో కూడా కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. ఒకసారి చూద్దాం అది ఏమన్నాడు ఈయన. ప్రతిసారి ఎందుకు అంబేద్కర్ పేరును కానీ లేకపోతే ఈ దేవుళ్ళ పేరుని బీజేపీ వాళ్ళు ఎందుకు తీసుకొస్తారో తెలియదు. ఈయన ఏమన్నాడు ఇప్పుడు, ఈయన ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు కదా, నేనేం అనలేదు, నేను అన్న వాటిని వక్రీకరించారు అని. మన దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, ఇబ్బంది ఏముంది అంటే కాంగ్రెస్ వాళ్ళు రిలీజ్ చేశారు అనుకోండి.
ऐसा होगा। अंबेडकर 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 अंबेडकर, इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
అది మళ్ళీ
ऐसा होगा है। अंबेडकर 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 अंबेडकर, इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
అది నేనేమంటున్నా అంటే, ప్రతిసారి మీరు అంబేద్కర్ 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 అని ఎందుకు అంటున్నారు? ఇన్నిసార్లు మీరు అంబేద్కర్ పేరు బదులు దేవుడి పేరు జపించుంటే ఈ పాటికి మీకు స్వర్గలోకం ప్రాప్తించేది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో కూడా విడుదల చేసింది. అయితే తమకు అంబేద్కర్ దేవుడని ఆ పార్టీ స్పష్టం చేస్తూ అమిత్ షా క్షమాపణ చెప్పడంతో పాటు రాజీనామా చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. అసలు ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది అమిత్ షాకి? లోక్సభలో, రాజ్యసభలో, పార్లమెంట్ దగ్గర మొత్తం దీని గురించి రచ్చరచ్చ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మోడీ కూడా స్పందించాడు. అంబేద్కర్ను అవమానించేది కాంగ్రెసేనని, ఆ పార్టీ అబద్ధాలు వాస్తవాలను దాయలేమని ప్రధాని వ్యాఖ్యానించారు. రాజ్యాంగ నిర్మాతను సంపూర్ణంగా గౌరవించేది తామేనని స్పష్టం చేశారు. అమిత్ షా వ్యాఖ్యలు కలకలం రేగిన నేపథ్యంలో ప్రధాని ఎక్స్ వేదికగా స్పందించారు. అంబేద్కర్ను అవమానించిన ఎస్సీ ఎస్టీ వర్గాలను విస్మరించిన కాంగ్రెస్ చీకటి చరిత్ర పార్లమెంట్ వేదికగా అమిత్ షా బట్టబయలు చేశారు. ఆయన చెప్పిన వాస్తవాలను చూసి కాంగ్రెస్ ఉలిక్కిపడుతుంది. అందుకే వారు నాటకాలు ఆడుతున్నారు. ప్రజలకు నిలబేటట్టు తెలుసు. అంబేద్కర్ను లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ రెండుసార్లు ఓడిపోయేలా చేసింది. నెహ్రూ ఆయనకు వ్యతిరేకంగా ఎన్నికల్లో ప్రచారం చేశారు. అలాగే బాబాసాహెబ్కు భారతరత్న ఇచ్చేందుకు కాంగ్రెస్ నిరాకరించింది. అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో పెట్టడాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. అంబేద్కర్ వారసత్వాన్ని తుడిచిపెట్టడానికి రాజవంశం నేతృత్వంలోని ఒక పార్టీ డర్టీ ట్రిక్స్ ఎలా చేస్తుందో దేశ ప్రజలు పదే పదే చూస్తున్నారని ప్రధాని మోడీ చెప్పారు. ఇది ఈయనంటాడు. ఆయనేమో అంబేద్కర్ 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 అనే పేరుని ఎందుకు మీరు జపిస్తున్నారు, దానివల్ల దేవుడి పేరు జపించుంటే ఈ పాటికి మీకు స్వర్గలోకం ప్రాప్తించేదని చెప్తున్నాడు అమిత్ షా. హోంమంత్రి, కేంద్ర మంత్రి అమిత్ షా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఏం చెప్పాలి ఆయన గురించి ఇంకా? ఎవరో చిన్నపిల్లలు ఎవరో దీని గురించి మాట్లాడారంటే మనం మాట్లాడచ్చు, కానీ కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి ఆయన ఆల్మోస్ట్ మోడీ తర్వాత ఆయనే, ఇక మోడీ తర్వాత మోడీ అనుకోవచ్చు. అలాంటి వ్యక్తి నుంచి ఇలాంటి మాటలు రావటం ఎంతవరకు సమంజసం? దేవుడు ఉండొచ్చు, దేవుడు గొప్పోడు అయి ఉండొచ్చు, దేవుడు తిరుగులేని శక్తి అయి ఉండొచ్చు, కానీ మనకు సంబంధించి మనకు తెలిసినంత వరకు భారతదేశానికి దేవుడు అంబేద్కరే. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే, ఈ చట్టాలు ఇలా ఉన్నాయంటే, మన రాజ్యాంగం ఇలా నడుస్తుందంటే, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ లేనంత అత్యంత అద్భుతంగా మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగం ఇలా వర్ధిల్లుతున్నాయంటే దానికి కారణం అంబేద్కర్. ఆ దేవుడిని నేను ఈరోజు చూడలేదు, కానీ ఈ అంబేద్కర్ని చూశానని చెప్పి చాలామంది ఇండియన్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా మీరు కానీ మేము కానీ ఎవరన్నా దేవుడి ఫోటోలు చూసాం, దేవుడిని మనం చూసామా?
కానీ నడిచే దేవుడు అంబేద్కర్ని మనం చూసాం. ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన చెప్పిన విలువలు, ఆయన మనకిచ్చిన ప్రజాస్వామ్యం వల్లే మనం ఈరోజు ఇలా ఉన్నాం. ఈరోజు ప్రపంచ దేశాలకి మన ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పగలుగుతున్నాం. మన ప్రజాస్వామ్య విలువల్ని ప్రపంచం ముందు గర్వంగా మనం చెప్పగదలుచుకుంటున్నాం కేవలం అంబేద్కర్ వల్లే. ఆయన గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం, ఆయన గురించి రాజకీయం కూడా చేయటం అంటే ఇక మీ స్థాయి ఎక్కడుందో, ఎలాంటి మాటలు, ఎలాంటి పదాలు, ఏ స్థాయిలో మీరున్నారో అర్థం చేసుకోవచ్చు. దేశ ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మీరు ఏం మాట్లాడినా ఏం చెప్పినా చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటే ఎవరూ మాట్లాడలేరు. కానీ నేను చెప్తున్నా, ఆ దేవుణ్ణి నేను రోజు చూడలేదు, కానీ అంబేద్కర్ని నేను చూశాను. నేను చూసి ఉండకపోవచ్చు, మా పెద్దలు చూశారు, మనందరం చూశాం. ఆ దేవుడు మాకెంతో, అంబేద్కర్ మాకు అంతకన్నా ఎక్కువ. ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు మీరు కానీ మీ పార్టీ కానీ మీరంతా ఇక్కడ ఉన్న విషయం గుర్తుపెట్టుకోండి. అమిత్ షా గారు 7 సార్లు మీరే చెప్తున్నారు, మరి అన్నిసార్లు మీరు దైవనామం జపం చేస్తున్నారు కదా, మరి మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుందా అమిత్ షా గారు? నేను ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నా, ప్రతిసారి దేవుడి పేరు రామ మందిరం రామ మందిరం అంటారు, లేకపోతే ఏదో ఒక మందిరం గురించి ఏదో ఒక దేవుడి గురించి మీరు రాజకీయం చేస్తూనే ఉంటారు కదా ప్రతిసారి, మరి మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుందా అమిత్ షా గారు? నేను అడగదలుచుకున్నా ఈరోజు మీరు చెప్పగలుగుతారా? గుండెలపై చేసుకొని ధైర్యంగా నేను ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, నేను ఒక మంచివాడిని, నాకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని మీరు చెప్పగలరా అమిత్ షా గారు మీరు? కానీ భారతదేశ ప్రజలందరూ కూడా అంబేద్కర్ వేసిన బాటలో నడుస్తున్నాం, ఆయన ఇచ్చిన రాజ్యాంగం మనం ఫాలో అవుతున్నాం, ఆయన నేర్పిన ప్రజాస్వామ్య విలువల్ని మనం ఈరోజు ఫాలో అవుతున్నాం. వెంటనే దీనిపైన మోడీ మాట్లాడతాడు, గతంలో ఏవో చెప్తాడు, మీరన్నా మాట్లాడతారు. గతం గురించి ఎందుకు సార్? జరిగిన దాని గురించి మాట్లాడండి, మీరు చేసిన వ్యాఖ్యల గురించి మాట్లాడండి సార్. నిజంగా అమిత్ షా గారు ఈ వ్యాఖ్యలు ఆయన ఉపసంహరించుకోకపోతే, సారీ చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్కి ఒక వర్గం వాళ్ళు, ఒక రాష్ట్రం వాళ్ళు, ఒక ప్రాంతం వాళ్ళు ఆయన అభిమానించే వాళ్ళు కాదు, దేశవ్యాప్తంగా అందరూ ఆయన అభిమానించే వాళ్ళే ఉన్నారు. ఖచ్చితంగా మీరు దీనిపైన పూర్తి స్థాయిలో మీరు దీనికి వివరణ ఇచ్చుకొని క్షమాపణ చెప్పకపోతే మాత్రం దేశవ్యాప్తంగా జరగబోయే నిరసనలకి మీరు రెడీ అవ్వాల్సి ఉంటుంది అమిత్ షా గారు.